అన్నయ్య అడుగుతాడు ఈరోజు, నేను ఆన్ చేస్తా వీడియో.
ఏ రా రోహిత్,
ఇక్కడ రా,
చెప్పు రా మీ స్కూల్ గురించి.
మీ స్కూల్ గురించి చెప్పురా,
బాయ్
ఏంటి సంగతులు?
మా స్కూల్లో మంచిగా చెప్తారు.
ఎంత
మా స్కూల్లో నలుగురు నలుగురు
మా లేడు, వాళ్ళ అత్తగాలకి
మీ క్లాస్లో ఎంతమందిరా?
క్లాస్లో, మా క్లాస్లో అయితే పదిహేడు మంది ఉంటారు.
ఏ గిట్లు ఏడన్నా బాత్రూమ్ చూడబడతానా?
మా క్లాస్లో ఆరుగురు.
మీ క్లాస్ ఆరుగురా?
నీకు ఎంతమంది మరి గర్ల్ ఫ్రెండ్స్?
ఒక ఊళ్ళోనే బాత్రూమ్ పోతానన్నా
గర్ల్ ఫ్రెండ్స్ ఎంత ఉంది ఋషి నీకు?
లేదు,
వాళ్ళ క్లాసులో ఆరుగురు కాదు గర్ల్స్
పద్దెనిమిది మంది
పద్దెనిమిదా?
గర్ల్స్.
నీకు లవర్ ఉందా అడగా?
దీనికి
లేదు
అదే ఉండు చెప్తా.
లేదు, బుల్లియానికి మేడం తెల్లగా ఉంటుంది.
మీ మేడం ఎట్లుంటుంది? ఇంకో అడగాలి, ఇందాకే అయిపోయింది.
ఇందాక
కెమెరా
ఇందాక
కెమెరా పెట్టి
మన వాళ్ళు బాగా బల్ల గురించి బాగా చెబుతారు, బా. అదే అదే రికార్డ్ చేస్తాను.
మీరు ఎప్పటికబాదం దీన్ని ఏసుడే, దీన్ని కూడా బ్యాగ్లో
రీల్ చేయాలి
వందే.
మంచి తాగుబోతు రీల్ ఒకటి ఇప్పుడు.
వచ్చిన తర్వాత ఎట్ట చేయాలో చెప్పాలా?
ఏదన్నయ్యా ఇదంటే?
ఓ my God, సూర్యరశ్మి బాగుందిరా
ఇట పట్టుకొని
సిద్ధరాల స్లో మోషన్ తీరా
మా నీ ఫోన్ ఇది పట్టుకుని.
ఏది?
వీడియోనా?
Hi friends,
Hi friends,
Hi friends, ఈ morning
మేము
చేస్తాను.
morning regular morning in the village
morning vibe
చూడండి బ్రష్లు పట్టుకున్నాం. ఓ బాబాయ్,
enjoy పండుగ.
today today going to water falls. అప్పుడు తీస్తాం వీడియో, చూడండి.
రచ్చ రచ్చ ఈరోజు వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం.
Today going to school.
Pure నేచురల్గా తీస్తున్నాం videos.
Start అయిన కానుంచి ఒక్క వీడియో కూడా మీకు తప్పది.
మా నిమ్మల్లి ఈత
This is the man who is the most world famous lover Bulli. చూడు బుల్లి,
ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు, ఈయనకి ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్.
లేదు,
ఏ చూపెట్టు చూపెట్టు ఋషి, ఋషిని చూపెట్టు. ఋషి నీకు స్కూల్ ఎంత గర్ల్ ఫ్రెండ్స్?
ఒక్కలేదు.
అదేంటి
నిజం చెప్పు,
అయ్యో
బుల్లికి?
నిన్నెవడేమంటారా?
ఏమో నాకు
ఓ my, ఇది టైట్ చేయాలి ఇట్ట. ఓకే, ఇప్పుడు ఇంకేడు కదలు
ఎప్పుడు చెప్పు.
తెలవాలి.
నన్ను అడుగు.
చెప్పురా, నువ్వు చెప్పురా. వాడు మా తమ్ముడు, నా తమ్ముడు అవుతాడు, మా బావ, మా మా బొమ్మరిది.
నాకు పద్దెనిమిది గర్ల్ ఫ్రెండ్స్, పద్దెనిమిది గర్ల్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
సండే వచ్చిన వైజాగ్ నుంచి అంతే.
వైజాగ్లో is the is the employee of the real estate. ఈరోజు నైట్ వెళ్ళిపోతాడు.
గదులు సరే పోయి వచ్చిందాక పోతా అంతే, లేట్ అయింది కొద్దిగా.
వాటర్ ఫాల్కి వెళ్ళబోతున్నాం మేము. ఇంకేంటి బుల్లి విశేషాలు?
చెప్పు,
ఏంట్లేదు,
నీ లవర్ పేరు ఏం పేర్రా? మా తమ్ముడు లవర్ పేరు చెప్తాడు, చెప్పురా. చెప్పు.
నేను చెప్పను.
ఎందుకు
ఎందుకురా?
వీడియోలు రికార్డ్ అయ్యి మా డాడీ చూస్తే చికాకు.
ఏ ఏం కాదురా, చెప్పు చెప్పు
ఇది ఏం వైరల్ కాదు బుల్లి, వైరల్ కాదు బుల్లి వీడియో.
చెప్పు చెప్పురా
చెప్పు బుల్లి.
ఋషిగా అడిగింది.
రిషి
చెప్పురా, ఆ లవర్ పేరు చెప్పురా.
ఇవాళ భారత్ బంద్ అండి. విజయవాడలో బస్సులు బంద్ చేసేదండి.
నన్ను ఎందుకన్నా నా గుండె ఆఫ్ చేస్తాను. అయితే ఇంటికాడ ఉన్నది ఫోన్ నాది. చెప్పురా బుల్లి, నీ లవర్ పేరు చెప్పురా. బాబాయ్, బావా, ఈయన చూసిన తినే మా అక్కని చేసుకున్నది.
అర్థమైందా?
సిరితపల్లి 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 సిరితపల్లి
ఉల్లి గారికి ఎక్కడ నవ్వుతుంది.
పిన్ని వాళ్ళ కూతుర్ని చేసుకున్నాడు.
ట్రిమ్మర్ ఉన్నదా మరి?
ఉన్నది ఉన్నది
అవుతుందా కటింగ్?
కటింగ్ అవుతుంది మరి, కటింగ్ అవుతుంది.
నా చేతులు గది గది వణుకుతాను.
నేను దాంతో చేయించుకున్నా కటింగ్.
ఇందులోకి తాగిపోద్దా?
అరే బుల్లి
అక్కడ నడుచుకుంటూ పోద్దాం అక్కడ
ఛార్జింగ్ ఉన్నదా ట్రిమ్మర్?
ఛార్జింగ్ వచ్చిన తర్వాత అక్కడ మా గడ్డలు కట్ పని చేస్తుంది, కటింగ్ అయితే రాదు. ఛార్జింగ్ రాబుల్లి
దారా దా.
విలేజ్ అది మా వీధి.
ఇది మాది.
ఇది ఎంజాయ్ పండుగ గాయస్.
ఒకప్పుడు ఇందులో ఉండే, కాకపోతే పక్క సందులో ఉంటున్నాం అనుకో మేము. చాలా మిస్ అవుతా అప్పుడప్పుడు.
ఏ ఇగో ఆ బుల్లికి గడ గిఫ్ట్స్ అటు పంపించండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గాయస్. పిల్లలతోటి కామెడీ ఉంటుంది ఇలా మొత్తం.
మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేపిస్తే మీకు ఒకటి చూపెడతా. అమేజింగ్.
ఆ లవర్ పేరు చెప్తాడు. ఒక ఛాలెంజ్ ఛాలెంజ్ చేద్దాం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే లవర్ పేరు చేస్తాడు బుల్లి.
ఓకే,
ఒక టెన్ ఫాలోవర్స్ పెరిగితే నీ లవర్ పేరు చెప్పిస్తాం.
ఇంకా బయట వెళ్దామా?
బ్యాక్ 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 అక్కడ ఆగిందబ్బా. ఋషి కెమెరాలు కనపడతలేవు మరి నీకు.
ఏమనాలి ఇప్పుడు?
నీళ్ళు తాక్కుంటాండు.
పొద్దున ఒక్క బస్సు కనపడలేదు అన్నయ్య. బుల్లి
మా డాడీ చూసిండుగా నన్ను. Hi friends.
Hi friends.
కనబడుతుంది. ఏంటి చీకటి? ఇట్టు మస్తు కనబడుతుంది ఇట్టు. ఎన్ని రోజులు అయింది ఇట్లా తిరిగి?
స్కూల్కి వెళ్తా.
ఎందుకు ఎడిట్ చేస్తాను నేను ఇది?
మాదే కైన్ మాస్టర్లు డబ్బులు కడితే అది లోగో పోయిద్దిలే. కానీ మా వాళ్ళు ఇప్పుడైతే విఎన్లో చేస్తాను. విఎన్లా పెద్ద పెద్ద వీడియోలు తీసుకోవట్లేదు చూడు, వస్తాను ఫోన్.
విఎన్లో బాగా లేట్ అయ్యిద్ది.
అసలు లోడ్ కావట్లే పెద్ద పెద్ద వీడియోలు.
అరే నత్త
తలకాయ బయట ఇది
దా దాని ఆఫ్ చేసి బ్యాగ్ కొట్టు. ఎరువులు ఉండకుండా
పేడని తింటుంది.
ఏడని తింటుందా?
తినట్లేదు.
తింటుంది అదిగో.
This is my
okay అట్నే పెట్టు, ఇట్లే పోదాం. మీరు ముంగట నడవండి బుల్లి.
నాకు చెప్పులే వద్దు.
ఏ చెప్పు లేకపోయినా ఏం కాదు, ఇది విలేజ్ ఏమనుకోరు.
వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ మా ఊర్లో.
విలేజ్ బెస్ట్ ఫ్రెండ్స్ గాను ఒకడు ఇద్దరు ఒకటే ఏజ్ గాను, ఒకడు ఐదో తరగతి ఒకడు ఆరో తరగతి. ముంగటోడు ఆరు, వెనకాలోడు ఐదు.
ఐదు ఆడు ఆరు ఇడు ఐదు. Home tour.
Who is this guy? Question mark తాతలు.
తాత ఇప్పుడు మరి చదువుకోవాలంటే హాస్టల్కి పోయి మరి జాబ్ చేసుకునేటోడే కదా.
నేను చదవాలి.
మంచి పిల్లని ఇచ్చేటోళ్ళుగా.
యూట్యూబ్లో పెడతాను వీడియో, నీ వీడియో. పిల్లగా
కొండవీటి దొంగ.
కళ్ళు తాగే మనిషి. కుక్క కుక్క
ఇక దీన్ని
దొంగ గుద్ద కుక్క.
అరే అట్లా మాట్లాడొద్దురా.
అట్లా అట్లా పిల్లి కాడికి వెళ్ళిపోదాం అత్త.
పిట్ట పిట్ట కూడా చూపెట్టాను రెండు గుడ్లు మస్తు
సరిగా
పిట్ట గుడ్లు వెళ్దామా?
మస్తు ఉంటాయి గుడ్లు.
ఏడున్నాయి ఇటో గుడ్లు?
చిన్నగా ఉండదు.
ఐదు కలర్లు ఉన్నాయి.
ఓకే అయ్యొద్దు.
ఏ
ఇగో గుడ్లు చూడు.
చూ చూపి చూపి చూపి.
అయ్యో గుడ్లు కలరు.
కబడుతుందా?
గుడ్లు ఎర్రగున్నాయి మరి గుడ్లు.
గుడ్లు
ఇట్ట గుడ్లు ఎర్రగున్నాయి అందులో.
గూడు పెట్టిందా?
This is my village street.
ఇదిగో ఫ్రెండ్స్
మా ఇల్లులు,
ఎవరి ఇంటికాడ ఉంటావు గొర్రెలు, మా ఇంటికాడ తప్ప.
మా
మీ ఇల్లు చూపెట్టు.
ఇదిగో ఫ్రెండ్స్ మా ఇల్లు.
ఇది బుల్లి వాళ్ళ ఇల్లు, బుల్లి వాళ్ళ ఇల్లు ఇది.
ఇప్పుడు నేను స్కూల్కి వెళ్తానా, బాయ్.
రా రా బుల్లి రా, ఏం కదా
నేను స్కూల్కి వెళ్తానా.
అడుగు. ఇది చూపెట్టు, పొలాలు చూపెట్టు.
ఈ సంవత్సరం వేసింది ఫ్రెండ్స్.
క్వశ్చన్ అడుగురా.
అడుగు నువ్వే, అడుగు.
ఏ క్వశ్చన్ అడగాల? ఆ పొద్దున్నే పంతొమ్మిది తర్వాత తాత పా
ఏం చావు వేసుకున్నావా?
మా బావ పొద్దు పొద్దున్నే
చేతి పెట్టు.
చావు వేసుకున్నావు.
హలో ఫ్రెండ్స్, మా ఊర్లో ఇవాళ ఏదో స్పెషల్ జరగబోతుంది. మేమందరం ఇప్పుడే లేచినాం. ఇప్పుడు చిన్నగా కార్యక్రమాలు అవన్నీ స్టార్ట్ చేయాలి. వెళ్ళి చికెన్ రెండు రెండు కే కేజీల కోడి తెచ్చినాం. కట్ చేసుకొని ఆ గుట్ట దగ్గరికి వెళ్తున్నాం.
అది ఆటో కనపడట్లేదు కానీ
వాటర్ ఫాల్
ఇప్పుడు కనబడట్లేదు కానీ మీకు ఒక అర్ధ గంటలో అన్ని రివ్యూ మొత్తం చెప్తాము. మా ఊర్లో పెద్ద మనిషి వస్తున్నాడు. Black colour T shirt, black colour ఇది వేసుకొని జూమ్ చేయండి.
జూమ్.
పెద్ద మనిషి, మా అందరికి చాలా కావాల్సిన వ్యక్తి.
ఇప్పుడు టిల్లిగానికి వెళ్ళి పంప అంతే అంతే.
విలేజ్ వాల్గా ఓల్గో అంతేనా ఏదో అంటారు.
విలేజ్ విలేజ్ వీలాగ్స్ వ్లాగ్స్. ఆ టిల్లి బబ్లు గానికి వెళ్ళిపోదాం.
రారా కప్ప ఉంది నిల్లా ఇట్లా.
అరే బబ్లు ఏం చేస్తున్నారా?
నువ్వెందుకు ఇలా అయ్యావు?
ఇప్పుడే లేచినవారా?
లేచిందా?
చాంగ్చి, ఈడు చాంగ్చి అనమాట. ఈడు చాంగ్చి లాగా ఉంటాడు. చాంగ్చి
ఏ టిల్లు మామ,
టిల్లు, ఇది టిల్లు
పుష్ప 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 రాజ్ పుష్ప
పుష్ప. ఏ టిల్లు పుష్ప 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 రాజ్. అక్కడ పోదాం పచ్చి వరదాకా.
కప్ప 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 తప్ప తప్ప
చోటు చోటు చూపెట్టు, చోటు ఇది చోటు.
కప్ప అని దొక్కుతావు.
ఏంది కప్ప వచ్చింది వెనకాల?
కప్ప అని ఒకటి దొక్కుతుంది.
వద్దురా బాబా.
Interview just is the match.
My brother, big brother. నువ్వు ఏం చెప్పాలనుకున్నావు చెప్పు. హాయ్ చెప్పు మా ఛానల్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hi చెప్పు, హాయ్ చెప్పు మా ఛానల్కి. హాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి కదా.
సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి అందరూ. లైవ్ ఉంటుంది, లైవ్ లైవ్ చేస్తే బాగుండు. చాట్ ఇక మామూలు ఇంజిన్ ఛానల్కి. వెళ్ళిపోదా వెనక్కి రిటర్న్. ఇదేంద్ర కొత్తది ఈడ
Fried rice shop,
fried rice shop ఇది. ఫ్రైడ్ రైస్ కొత్తగా ఫ్రైడ్ రైస్ షాప్ పెట్టారు ఫ్రెండ్స్ ఈడ. దా ఇక్కడ పెట్టండి. ఇక్కడ ఏం చేసి చికెన్ కొడతారు ఈడ, ఫ్రైడ్ రైస్ చేస్తా.
చికెన్.
చాటు డ్యాన్స్ చేస్తాడు టిల్లు.
నా సైజు ఎట్లుంటుంది అన్న?
ఏయ్ టిల్లు డ్యాన్స్
నువ్వు లేరా అడ్డులే.
టిల్లు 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 సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
టిల్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేయని చెప్పు. టిల్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేయని చెప్పు. టిల్లు నేను చెప్పినట్టు చెప్పు. టిల్లు నేను చెప్పినట్టు చెప్పురా.
మా మరదల్, మా మరదల్ అది వదిన, ఏమా మా వదిన చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయని చెప్పి.
వద్దులే.
వద్దా?
వద్దులే సబ్స్క్రైబర్.
సబ్స్క్రైబ్.
టిల్లు రా.
ఇక్కడ నొక్కితే ఆగిపోయింది.
అది నొక్కితే సెల్ఫీ వస్తుంది, సెల్ఫీ పడుతుంది.
దీనికి వైర్ ఉంటుంది అన్నయ్య,
అది దీనికి బ్లూటూత్ ఇది.
బ్లూటూతా?
ఇట్లా నొక్కితే సెల్ఫీ పడుతుంది.
కరెక్ట్ టైంలో వచ్చిండు అసలు. ఆ తాత ఆ తాతని చెప్పాం మనం సబ్స్క్రైబ్ చేసుకో, subscribe, like, share and support చేయమను.
లైవ్ చేస్తే అయిపోయింది. లైవ్ అయితే ఆటోమేటిక్గా అప్లోడ్ అయిపోద్ది తెలుసా.
చేద్దాం అయితే ఇప్పుడు తీద్దాం, తీసేద్దాం ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
రేపు తీద్దాం, రేపు అది
ఆయమ్మో, నిన్న తెచ్చేసావు.
It's my
ఏంది ఇప్పుడే లేచినా?
hi hi friends. మా మా అక్క అక్క సబ్స్క్రైబ్ చేసుకోమను, సబ్స్క్రైబ్ చేసుకోమను అక్క, ఏం కాదక్క.
సిగ్గు పడుతుంది. రెడీ కావాలి, పావు కేజీ మేకప్ వేయాలి అప్పుడైతేనే. మా వీధి మొత్తం కవర్ అయిపోయింది దెబ్బతో ఖర్చు పెట్టి.
ఓ ఈరోజు బాగుంది మబ్బులు, వర్షం పడి ఇది సో సెట్.
రేపు లైవ్ ఓ నువ్వు కదా అయితే పోతావా?
రెడీ చేస్తున్నారు. బయట లైవ్ పెట్టుకుని పోవాలి. కాస్త ఛార్జింగ్లో ఉంది సెల్లులు. It's one putting.
Cutting.
Hi friends,
అటు అటు కేజీ
అదే కేజీఎఫ్.
కేజీ.
అబ్బా సరే ఫ్రెండ్స్ బాయ్, వెళ్ళేటప్పుడు ఇద్దాం.
మనకి.
హాయ్ ఫ్రెండ్స్ బాయ్, వెళ్ళేటప్పుడు స్టార్ట్ చేస్తాం. ఓకే, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
బామారిది.